ఈరోజు తెలంగాణలో ఒక దిక్కుతోచని పరిస్థితి, ప్రజలు అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం చూస్తూ ఉన్నది. మార్పు రావాలనేటువంటి ఒక సంకేతంతో ప్రజలకు మాయమాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి అధికారాన్ని దక్కించుకొని ఏమీ చేయలేక, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, ప్రజలకు ఏదైతే ఆశలను వమ్ము చేస్తూ చేతులు తీసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలు మొత్తము ఏకం కాబోతున్నారు. మరి దానికి నిదర్శనమే నిన్న ఆమన్గల్లో జరిగినటువంటి రైతు దీక్ష కార్యక్రమం. మరి రైతు దీక్ష కార్యక్రమానికి ఒక 2 రోజుల ముందు పిలుపునిస్తే దాదాపు ఒక 15,000 మంది స్వచ్ఛందంగా ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఎండగట్టినటువంటి సందర్భం మనందరం చూసినాం. మరి ఏదో చేస్తారు, మాకేదో జరుగుతుంది, ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తాడని మోసపోయి ఓట్లు వేసినటువంటి ప్రజలు మొత్తం వద్దురా వద్దురా నాయన మహాప్రభు, నీ పరిపాలన వద్దు, నీ పరిపాలనతోటి మొత్తం ప్రజలు మొత్తం చిన్న భిన్నం అయిపోతున్నారు, ఆర్థిక వ్యవస్థ అనేది కుదేలైపోతున్నది, పని దొరకక మొత్తము వలసలు పోయే పరిస్థితికి మళ్ళీ తెలంగాణ రాబోతున్నది, నువ్వు నీ వల్ల కాదు, నీవు ఏ విధమైనటువంటి అభివృద్ధిని చేయలేవని చెప్పి ముఖం మీదనే చెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ మొత్తం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు యువకులు, గ్రామాలలో ఉన్నటువంటి యువకులు, స్వయాన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఎందుకు మేము ఇతన్ని ముఖ్యమంత్రిని చేసుకున్నామని చెప్పి విడ్డూరపోయేటువంటి పరిస్థితిని కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి బీజేపీ, కాంగ్రెస్, అదేవిధంగా ఇతర పార్టీలలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, అదేవిధంగా గ్రామాలలో రాజకీయాల వైపు ఆసక్తి ఉన్నటువంటి యువకులు కానివ్వండి, ఈరోజు గడిచినటువంటి 10 నెలలలో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని చూసి, మరి ఈ 13 నెలల్లో ఈయన రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పనులను చూసి, మరి వద్దు మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ కాంగ్రెస్ పార్టీ కానీ వద్దు మాకు అని చెప్పి వాళ్ళు విస్తుపోతూ ఈరోజు మరి టీఆర్ఎస్ పార్టీలో, brs పార్టీలో చేరుతున్నారు. మరి చేరిన వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతా ఉన్నాము. మరి రాబోయే రోజులలో కూడా మరి కడ్తాల్ మండలమే కాదు, మరి kalwakurthy నియోజకవర్గంలో కూడా మరి అనేక సంఖ్యలో పెద్ద ఎత్తున brs పార్టీలో చేరడానికి, మరి brs పార్టీ యొక్క అభివృద్ధి ఫలాలను, సంక్షేమ పనులను పేద ప్రజలకు పంచడానికి మేము కూడా భాగస్వాములం అవుతాము, మేము కూడా మీతో చేయగలుగుతామని చెప్పి చాలామంది యువకులు రాబోయే రోజులలో ఈ brs పార్టీలో కలవబోతున్నారు. మరి రాబోయే రోజులలో ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో, స్థానిక సంస్థలు గడిచిన 14 నెలలలో స్థానిక సంస్థలు నిర్వహించేటువంటి పరిస్థితులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. స్వయాన ముఖ్యమంత్రి గారే వేదికల మీద మాట్లాడుతున్నారు, నాకు ఎవ్వరు మంత్రులు ఇంటలేరు, ఎమ్మెల్యేలు ఇంటలేరు, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా నాకు ఇంటలేరని చెప్పి అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలను చెప్తా ఉన్నాడు. అంటే నేను నిస్సహాయత స్థితిలో ఉన్నా అని చెప్పి తనకు తానే స్వయంగా ఒప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మీకే ఎవరు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్లు కానీ విననప్పుడు ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజాపాలన ఏ విధంగా కొనసాగుతుందో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మరి గడిచినటువంటి ఏదైతే 2019 సంవత్సరంలో ఏదైతే స్థానిక సంస్థలు జరిగిన ఎన్నికలు జరిగినాయో అప్పుడు జరిగినటువంటి ఎన్నికల కంటే ఈ 2025లో జరిగేటువంటి స్థానిక సంస్థలలో మరి వార్డు మెంబర్లు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, జెడ్పీపీలు కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్లు కానివ్వండి, సింగిల్ విండో ఎలక్షన్లలో కూడా గతంలో కంటే ఎక్కువగా ఈసారి మేము స్థానాలను కైవసం చేసుకోబోతా ఉన్నాము. ప్రజలు brs పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై జయపాల్.